ఒక చిన్న పల్లెటూరులో రామయ్య అనే రైతు తన భార్య లక్ష్మితో కలిసి నివసిస్తూ ఉండేవాడు. రామయ్య చాలా సాదాసీదా మనిషి. కానీ అతని భార్య లక్ష్మి మాత్రం ఎవరు చెప్పిన మాట వినదు, ఎవరు చెప్పిన మాట నేరుగా చెయ్యదు. ప్రత్యేకంగా భర్త చెప్పిన పని అయితే అదే పనిని ఎట్టి పరిస్థితుల్లోనే చేయదు. గ్రామంలో అందరికీ ఈ విషయం తెలుసు. ఒకసారి రామయ్య, లక్ష్మి, ఈరోజు పెరట్లో మొక్కలకి నీళ్లు పోయకు అన్నాడు. అంతే, లక్ష్మి వెంటనే బిందె తీసుకుని పెరట్లో ప్రతి మొక్కకి నీళ్లు పోసింది. ఇంకొకసారి, లక్ష్మి, ఈరోజు నువ్వు బయటికి వెళ్ళొద్దన్నాడు. అంతే, లక్ష్మి వెంటనే గ్రామం అంతా తిరిగి వచ్చేసింది. ఇలా ఆమె మొండితనంతో రామయ్య రోజు ఒక సమస్య ఎదుర్కొంటూ ఉండేవాడు. ఒకరోజు రామయ్య పాత స్నేహితులను కలిశాడు. రామయ్య, ఎన్నేళ్ళైంది మనం కలిసి, ఈసారి మీ ఇంట్లో భోజనం చేద్దాం అని అన్నారు. ఇది విని రామయ్య భయపడ్డాడు. భార్య స్వభావం గుర్తొచ్చింది. వాళ్ళని పిలిచి ఏదైనా తేడా జరిగితే అని మనసులో భయం. కానీ స్నేహితుల ఒత్తిడికి తల వంచక తప్పలేదు. అప్పుడే రామయ్యకు ఒక ఆలోచన వచ్చింది. ఇంటికి వచ్చాక రామయ్య అన్నాడు, లక్ష్మి, ఇప్పుడే నా స్నేహితులను కలిశాను. వాళ్ళు రేపు భోజనానికి వస్తానంటున్నారు. కానీ నువ్వు నా స్నేహితులను అస్సలు పిలవకు, వంటలు చెయ్యకు, ప్రత్యేక వంటలు అయితే అసలే వద్దు. ఇది విన లక్ష్మికి చాలా కోపం వచ్చింది. ఏమిటి, నీ స్నేహితులను అవమానించాలా అని గట్టిగా అరిచింది. ఇది విని రామయ్య మనసులో, హమ్మయ్య, ఇప్పుడు పని అయింది అని నవ్వుకున్నాడు. మరుసటి రోజు రామయ్య స్నేహితులను లక్ష్మి ఘనంగా పిలిచింది. అన్నం, సాంబార్, కూరలు, పాయసం, వడియాలు, పిండి వంటలు అన్నీ చేసింది. ఇల్లంతా వంటల వాసనతో నిండిపోయింది. ఆమె ఎంతో వినయంగా అతిథులను కూర్చోబెట్టి గౌరవంగా భోజనం వడ్డించింది. స్నేహితులంతా ఇది చూసి చాలా ఆశ్చర్యపోయారు. భోజనం అయిపోయాక, రామయ్య, నీ భార్య ఎంతో గొప్పది, వంటలో చాకచక్యం, మాటల్లో వినయం, మాకు కూడా ఇలాంటి భార్య దొరకాలని దేవుని ప్రార్థిస్తాం అని స్నేహితులంతా చాలా పొగిడారు. ఇది విని రామయ్య గర్వంగా నవ్వాడు. ఆ ఆనందంలో తన భార్య అసలైన స్వభావాన్ని పూర్తిగా మర్చిపోయాడు. అతిథులు బయలుదేరే వేళ రామయ్య సహజంగా, లక్ష్మి, వాళ్ళకి తాంబూలం ఇచ్చి పంపించు అన్నాడు. అంతే, ఆ మాట విన్న లక్ష్మికి మొహం మారిపోయింది. ఏమిటి, ఇప్పుడు వాళ్ళకి తాంబూలం ఇమ్మంటావా అని కోపంతో మండిపడింది. లక్ష్మి తాంబూలం తీసుకురాలేదు. బదులుగా చీపురు తీసుకుంది. అదేంటో చూడకముందే స్నేహితుల మీద, రామయ్య మీద కూడా చీపురుతో కొట్టడం ప్రారంభించింది. బయటికి వెళ్ళండి అని అరిచింది. అతిథులంతా ఒకటే పరుగు, రామయ్య కూడా వారి వెంటే. గ్రామం అంతా చాలా నవ్వుకున్నారు. అప్పుడే రామయ్యకు తన ఆనందంలో చేసిన పొరపాటు అర్థమైంది. ఏమీ చేసేది లేక దిగులుగా ఇంటికి బయలుదేరాడు.
ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి మరియు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుండకపోతే చేయడం మర్చిపోవద్దు.